Hello friends, welcome back to our channel. ఈరోజు ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు. టెక్ వరల్డ్లో ఈరోజు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఉన్నాయి. అవేంటో క్విక్గా చూసేద్దాం. ఎట్టకేలకు శాంసంగ్ తన Galaxy S twenty six series launch date confirm చేసేసింది. ఫిబ్రవరి ఇరవై ఐదున గ్రాండ్గా ఈవెంట్ జరగబోతోంది. విశేషమేంటంటే, ఇండియాలో అప్పుడే విఐపి పాస్ ప్రీ రిజర్వేషన్లు కూడా మొదలైపోయాయి. కొత్త గెలాక్సీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం సోషల్ మీడియా సంస్థలకు కొత్త రూల్స్ జారీ చేసింది. ఇకపై డీప్ ఫేక్స్ లేదా అశ్లీల ఏఐ కంటెంట్ను గుర్తించిన మూడు గంటల్లోనే తొలగించాలి. లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. ఇది నిజంగా మంచి స్టెప్ అని చెప్పాలి. ఎయిర్టెల్ యూజర్లకు గుడ్ న్యూస్. బ్యాంక్ ఫ్రాడ్స్ లేదా ఓటీపీ స్కామ్స్ జరిగే అవకాశం ఉన్న కాల్స్ వస్తే, ఎయిర్టెల్ కొత్త ఏఐ టూల్ మిమ్మల్ని వెంటనే అలర్ట్ చేస్తుంది. స్కామర్ల ఆటలకు ఇక చెక్ పడినట్టే. గూగుల్ తన ఫిట్బిట్ కోచ్ ఏఐని ఇప్పుడు ఇండియాలో కూడా లాంచ్ చేస్తోంది. మీ నిద్ర, వర్కౌట్స్ డేటాను అనలైజ్ చేసి, మీకు పర్సనల్ హెల్త్ టిప్స్ ఇస్తుంది. మీ ఫిట్నెస్ జర్నీలో ఇదొక స్మార్ట్ పార్ట్నర్. ముంబైలో అమెరికాకు చెందిన మొట్టమొదటి degree campus Illinois Institute of Technology ఏర్పాటు కాబోతోంది. కంప్యూటర్ సైన్స్, ఏఐ చదవాలనుకునే స్టూడెంట్స్కి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. ఇక బడ్జెట్ ఫోన్ల విషయానికి వస్తే, నిన్న లాంచ్ అయిన Oppo K fourteen X five G తన six thousand five hundred mAh భారీ బ్యాటరీతో ట్రెండింగ్లో ఉంది. మరోవైపు, నథింగ్ ఫోన్ ఫోర్ ఈసారి కేవలం బ్లాక్ అండ్ వైట్ మాత్రమే కాదు, బ్లూ, పింక్, ఎల్లో కలర్స్లో కూడా రాబోతుందట. చూశారుగా ఫ్రెండ్స్, ఇవి ఈరోజటి టెక్ అప్డేట్స్. ఆ మూడు గంటల ఏఐ కంటెంట్ రూల్ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రేపటి టెక్ న్యూస్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.